మనకు ప్రాణం పోసి అసలు బ్రతకడం అంటే ఏంటో నేర్పించిన ఒక గొప్ప తరం. వాళ్ళు నెమ్మది నెమ్మదిగా మనకు దూరమైపోతున్నారు. మనకు శాశ్వతంగా వీడ్కోలు చెప్పేస్తున్నారు. వాళ్ల చేతుల్లో స్మార్ట్ ఫోన్ లేవు, జేబు నిండా డబ్బుల్లేవు, ఇంట్లో ఏసీ లాంటి సౌకర్యాలు అస్సల్లేవు. మరి అయినా అయినా సరే ఆ తరం వాళ్ళు మనకంటే ఎంతో సంతోషంగా, ఆరోగ్యంగా ఎలా బ్రతకగలిగారు? ఏంటా రహస్యం? వాళ్ల జేబుల్లో డబ్బు తక్కువగా ఉండొచ్చు, ఇంట్లో విలాసాలు లేకపోవచ్చు. కాని వాళ్ల హృదయాలు మాత్రం బంధాలతో, అనుబంధాలతో నిండిపోయి ఉండేవి. ఇల్లు చిన్నగా, ఇరుగ్గా ఉన్నా సరే వాళ్ల మనస్సులు మాత్రం చాలా విశాలంగా ఉండేవి. వాళ్ళెప్పుడూ నేను, నాది అని అనుకోలేదు. మనం, మనది అనే బ్రతికారు. ఉమ్మడి కుటుంబాల్లో కలిసిమెలిసి ఉండేవారు. కష్టమైనా సుఖమైనా అంతా పంచుకునేవాళ్లు. వాళ్లకి ఆస్తులకన్నా ఆప్యాయతలే గొప్పవి. బంధాలకన్నా విలువైనది ఏదీ లేదనమాట. అంత గట్టి బంధాలుండటానికి కారణమేంటో తెలుసా? వాళ్ల సోషల్ లైఫ్. మరి ఈ స్క్రీన్లో, ఈ డిజిటల్ ప్రపంచం లేనప్పుడు వాళ్ల బంధాలు ఎలా ఉండేవి? వాళ్ల వినోదమేంటి? చూద్దాం. ఒప్పుకుంటాను, వాళ్ల దగ్గర మొబైల్ ఫోన్లు లేవు. కానీ మనసు విప్పి మాట్లాడుకోవడానికి స్నేహితులకు అస్సలు కొదవలేదు. వాళ్ల బంధాలన్నీ డిజిటల్ కాదు, నిజమైనవి, చాలా లోతైనవి. ఒక్క క్షణం ఆలోచించండి. ఇప్పుడు మనం గంటల తరబడి ఫోన్లలో మాట్లాడతాం. కాని అప్పుడు పోస్ట్ కార్డు మీద ప్రేమగా రాసిన ఆ నాలుగు అక్షరాలకే ఎంత విలువుండేదో, ఎంత ఆత్మీయత ఉండేదో. వాళ్ళ కమ్యూనికేషన్లో క్వాలిటీ వేరు. ఇక వినోదమంటారా? అస్సలు మనలాగా ఒంటరిగా ఫోన్లలోనో టీవీల ముందో కూర్చునే రకం కాదు. వాళ్లదంతా ఆరుబయటే ఎంటర్టైన్మెంట్. ఊరంతా ఒకచోట చేరి వీధి నాటకాలు చూడటం, బుర్రకథలు వినడం అదొక పండగలా ఉండేది. అందర్నీ కలిపి ఉంచేవి అవే. ఇలా అందరితో కలిసిమెలిసి ఉండటం వాళ్ళకి ఆనందాన్ని మాత్రమే కాదు, గొప్ప ఆరోగ్యాన్ని కూడా ఇచ్చింది. మరి వాళ్ళు అంత ఆరోగ్యంగా ఎక్కువ కాలం ఎలా బ్రతకగలిగారు? వాళ్ళ ఆ simple natural life style secret ఏంటో ఇప్పుడు చూద్దాం. వాళ్ల హెల్త్ సీక్రెట్ చాలా సింపుల్ అండి. మూడే మూడు విషయాలు. ఒకటి, కష్టపడి పని చేయడమే వాళ్ల జిమ్. రెండు, ప్రాసెస్ చేసిన ఫుడ్ కాదు, ప్రకృతి ఇచ్చిన సహజమైన ఆహారమే వాళ్ళు తిన్నారు. ఇక మూడు, చల్లటి వెన్నెల్లో ఆరుబయట హాయిగా నిద్రపోవడం. అంతే. వాళ్ల ఆరోగ్యం ఎంత గట్టిదో తెలుసా? వాళ్ళు బావినీళ్లు తాగారు, పీచుమిఠాయిలు తిన్నారు. అయినా రాళ్లను కూడా అరిగించుకునేంత జీర్ణశక్తి వాళ్లది. పిజ్జాలు, బర్గర్ల గురించి అస్సలు తెలీదు. అందుకేనేమో ఈనాటి రోగాల గురించి కూడా వాళ్లకు పెద్దగా తెలీదు. ఒక్కసారి అప్పటికీ ఇప్పటికీ తేడా చూడండి. ఆ తరం వాళ్లకు బీపీలు, షుగర్లు, హార్ట్ అటాక్లంటే ఏంటో కూడా తెలీదు. కాని ఇప్పుడు చిన్న వయసులోనే ఈ లైఫ్ స్టైల్ రోగాలు, పెద్ద పెద్ద కార్పొరేట్ హాస్పిటల్స్ మన జీవితంలో భాగమైపోయాయి. నిజంగా ఆలోచించాల్సిన విషయం. కేవలం శారీరకంగానే కాదు, మానసికంగా కూడా వాళ్ళు చాలా దృఢంగా ఉండేవారు. వాళ్ల నైతిక విలువలు అద్భుతం. మరింతకీ పెద్ద పెద్ద చదువులు, డిగ్రీలు లేకపోయినా ఆ తరానికి అంత వివేకం, అంత జ్ఞానం ఎలా వచ్చాయి?
ఇది చాలా ముఖ్యమైన ప్రశ్న కదా. అంటే డిగ్రీలు ఉంటేనే జ్ఞానమున్నట్లా? అసలు తెలివంటే ఏంటి అనే ప్రశ్న మనలో వస్తోంది. వాళ్ళకా జ్ఞానమంతా ఎక్కడ్నుంచొచ్చింది? వాళ్ల జ్ఞానం పుస్తకాల్లోంచి వచ్చింది కాదు, జీవితంలోంచి వచ్చింది. వాళ్ళు చదివింది టెక్స్ట్ బుక్స్ కాదు, లైఫ్ అనే పుస్తకాన్ని. వాచి లేకుండా సూర్యుని చూసి టైం చెప్పేవాళ్లు. క్యాల్కులేటర్ లేకుండా నోటి లెక్కలతోనే జీవితాన్ని గెలిచారు. జీపీఎస్ లేకపోయినా దారి తప్పలేదు. వాళ్ల ప్రాక్టికల్ నాలెడ్జ్ ముందు మన డిగ్రీలు ఏపాటివి? వాళ్లు నమ్మిన సూత్రాలే వాళ్లకు దారి చూపించాయి. వ్యాపారంలో నిజాయితీ, మాటమీద నిలబడటం, పిల్లల భవిష్యత్తు కోసం వాళ్ల సుఖాల్ని త్యాగం చేయడం, క్రమశిక్షణతో బ్రతకడం, ఇవే వాళ్ల గైడ్లైన్స్ అన్నమాట.
ఇది వింటే చాలా లోతుగా అనిపిస్తోంది. వాళ్లు లాంతర్ల వెలుగులో మనకు దారి చూపించారు. మనం కరెంట్ బల్బుల వెలుగులో కూడా చీకట్లను సృష్టించుకుంటున్నాం. వాళ్ల జీవితాల్లో ఉన్న ఆ సింపుల్ క్లారిటీ పోయి ఇప్పుడు అంతా ఒక కాంప్లెక్స్ ప్రపంచంలో నీడల మధ్య బ్రతుకుతున్నాం.
మరిప్పుడు ఆ తరం మనకు దూరమవుతోంది. వాళ్లు చూపించిన ఆ వెలుగు లేకుండా మన భవిష్యత్తు ఎలా ఉంటుంది? ఈ ప్రశ్నకు సమాధానం మనందరం వెతుక్కోవాల్సిందే.